దానిమ్మ పంటలో ప్రస్తుతము చాలామంది ఫార్మర్స్ కొన్ని ఫొటోస్ పెట్టి నాకు ఈ డౌట్ గురించి అడుగుతున్నారు. సో ఆ ఫొటోస్ ఏంటి, అసలు ఆ ప్రాబ్లం ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫొటోస్ నేను పెడతాను, ఒకసారి ఫొటోస్ని అబ్జర్వ్ చేయండి. సో చూశారు కదా, ఈ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఇవి యాక్చువల్గా ఏంటంటే స్ప్రేయింగ్ యొక్క టాక్సిసిటీ అనమాట. ఇది డిసీజ్ ఏం కాదు, చాలామంది ఇది డిసీజ్ అనేసి పొరపాటు పడుతున్నారు. ఇది రోగం అయితే కాదు, ఇది స్ప్రేయింగ్ యొక్క టాక్సిసిటీ. స్ప్రేయింగ్ యొక్క టాక్సిసిటీ మీన్స్ ఎక్కువ అంటే రెండు కారణాల వల్ల ఈ స్ప్రేయింగ్ యొక్క టాక్సిసిటీ అనేది వస్తుందన్నమాట. ఒకటి వచ్చేసరికి నంబర్ ఆఫ్ స్ప్రేస్ ఎక్కువ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి బ్లైట్ వచ్చిందనో వేరే వేరే డిసీజ్ వచ్చిందనో 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి ఇట్లా నెంబర్ ఆఫ్ స్ప్రేస్ ఒక స్ప్రేకి ఇంకొక స్ప్రేకి మధ్య గ్యాప్ అనేది తక్కువ పెట్టి స్ప్రే చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఈ సమస్య వస్తుంది. సెకండ్ వచ్చేసరికి ఎవరైతే నార్మల్గా స్ప్రే చేయాల్సిన క్వాంటిటీ కంటే ఎక్కువగా తడిచిపోయి కారిపోయి కిందికి కారే విధంగా మందు అనేది కిందికి కారిపోయే విధంగా ఎవరైతే స్ప్రే చేస్తుంటారో వాళ్ళకు ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. సో క్లియర్ కట్గా ఇక్కడ ఏంటంటే ఇది రోగం కాదు, మీరు ఎవరు కూడా తప్పుగా రోగం అనుకొని మళ్ళీ స్ప్రేల మీద స్ప్రేలు చేసి ప్రాబ్లం తెచ్చుకోవద్దండి. సో ఇదేమవుతుందంటే మీకు ఫర్దర్గా ఆంత్రాక్నోస్ కిందికి కన్వర్ట్ అయిపోతుంది. ఎలా కన్వర్ట్ అవుతుందంటే ఆ ప్లేస్లో ఏదైతే మనకు స్కిన్ యొక్క కలర్ చేంజ్ అయిపోయిందో ఆ చేంజ్ అయిపోయిన ప్లేస్లో స్కిన్ అనేది స్మూత్ అయిపోతుంది, సున్నితంగా మారిపోతుంది. అప్పుడు ఫంగల్ అనేది ఫంగస్ యొక్క స్పోర్ అనేది అక్కడ లోపలికి ఎంట్రీ ఇవ్వడానికి బాగా మార్గం అనేది సులభం అయిపోతుంది. సో ఫంగల్ డిసీజ్ అనేది సెకండరీ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది అక్కడ మీకు జరిగిపోయి ఆంత్రాక్నోస్ కిందకి ఇది ఫర్దర్గా కన్వర్ట్ అయితే అయిపోతుంది. కాబట్టి ఫార్మర్స్ చేయాల్సింది మెయిన్ ఏంటంటే ఒకటి ఒక స్ప్రేకి ఇంకొక స్ప్రేకి మధ్య ఫ్రీక్వెంట్ అనేది తగ్గించండి, గ్యాప్ అనేది పెంచండి, సారీ తగ్గించద్దండి పెంచండి. మినిమం 5 to 7 days gap పెట్టుకొని స్ప్రేయింగ్ అనేది చేయండి. సెకండ్ వచ్చేసరికి పర్ ప్లాంట్కి హాఫ్ లీటర్కి మించి స్ప్రే అనేది చేయొద్దండి. ఎంత పెద్ద చెట్టు అయినా కానీ హాఫ్ లీటర్కి మించి స్ప్రే చేయకూడదు. బ్లోవర్తో చేస్తే ఆటోమేటిక్గా హాఫ్ లీటరే వెళ్తుంది వాటర్, హాఫ్ లీటర్ లేదంటే 600 mlకి మించి వెళ్ళదు. ఎవరైతే హ్యాండ్తో స్ప్రే చేస్తూ ఉంటారో లేదా బ్లోవర్తో చేసినప్పుడు కూడా కొంతమంది ఏంటంటే స్లోగా చాలా స్లోగా వెళ్తూ ఉంటారు స్ప్రే చేసుకొని, అట్లాంటి వాళ్ళకు కూడా ఈ సమస్య అనేది వస్తుందన్నమాట. సో కాబట్టి దయచేసి ఎక్కువ క్వాంటిటీలో వాటర్ స్ప్రే చేయొద్దండి. హాఫ్ లీటర్ 600 700 mlకి మించి పర్ ప్లాంట్కి స్ప్రే క్వాంటిటీ అనేది వాటర్ యొక్క క్వాంటిటీ అనేది వెళ్ళకూడదు, అంతకు మించి స్ప్రేయింగ్ అనేది చేయొద్దండి. ఇది రోగం అనేసి ఎవరు కూడా అనుకోవద్దండి, ఇది రోగం అయితే కాదు. మీరు ఆటోమేటిక్గా నేను చెప్పిన విధంగా ఒక స్ప్రేకి ఇంకొక స్ప్రేకి మధ్య గ్యాప్, అలాగే ఎక్కువ కారిపోయేటట్లు స్ప్రే చేయడం తగ్గించేశారంటే ఈ సమస్య తగ్గుతుంది. అయితే ఆల్రెడీ ఈ ప్రాబ్లం వచ్చేసిన వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ప్రేయింగ్లో చూసుకున్నట్లయితే గ్రీన్ మిరాకిల్ లీటర్కి 2.5 ml per litre కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ లీటర్కి 2.5 ml per litre చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి స్ప్రే చేసుకున్నారంటే మీకు ఈ సమస్య అనేది ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. మెయిన్లీ ఏంటంటే స్ప్రేయింగ్ యొక్క ఫ్రీక్వెన్సీ తగ్గించండి, అంటే స్ప్రేయింగ్ యొక్క ఫ్రీక్వెన్సీని పెంచండి. అంటే మీన్స్ ఒక స్ప్రేకి ఇంకొక స్ప్రేకి మధ్య గ్యాప్ పెంచండి, అలాగే కారిపోయేటట్లు స్ప్రే చేయొద్దండి. That's it. ఇది సమస్య అయితే ఏం కాదు, కాకపోతే సమస్యని క్రియేట్ చేసుకుంటున్నారు.